నుంచి వచ్చినటువంటి గౌరవ మహిళా తల్లులకు, ముఖ్యులకు, పెద్దలకు, యువకులకు, కార్యకర్తలకు, నాయకులకు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎంపీ ఎన్నికలు రావడం జరిగింది. ఎంపీ ఎన్నికల్లో మన బిడ్డగా, మన గ్రామస్తుగా, మన ఇబ్రాహీంపట్నానికి ఒక బీసీగా ఉన్నటువంటి క్యామ మల్లేశ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారు ఆలోచన చేసి అట్టడు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి బలహీనులకు కూడా కావాలి ఖచ్చితంగా అని చెప్పేసి 70 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గానికి ఎవరు కూడా టికెట్ ఇవ్వలేదు. ఎంపీగా ఏ పార్టీ వాళ్ళు కూడా ఇవ్వలే. ఎవరైనా నల్గొండ, భువనగిరి నుంచే వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈసారి ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మన మల్లేష్కు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచన చేసి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నటువంటి మీ అందరికి కూడా ఈ ముఖాలలో కనబడతా ఉంది. గత 5 ఏళ్లలో, 5 మాసాలలో, గత 5 మాసాలలో జరిగినటువంటి, 5 మాసాల కింద జరిగినటువంటి తప్పిదం మీ మనసులో ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. నేను మర్చిపోయినా, 5 మాసాల్లో నేను మర్చిపోయినా. ఎందుకంటే అంత నా ప్రజలే నాకు 3 సార్లు వేసి గెలిపించారు కాబట్టి ఏదో తప్పిదంతో, మాయ మాటలతోటి, అబద్ధాలతోటి ఆశ చూపించి అడ్డమైన మాటలు మాట్లాడేసి ఏదో అరిచేతుల వైకుంఠం చూపిస్తాను అన్నప్పుడు మీరు కొంత మార్పు కోరుకున్నారు. అందుకనే కేసీఆర్ గారు కానీ మేమందరం కూడా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయినాం. అది నేను మర్చిపోయినా, ఇప్పటి నుంచి నేను మేము మాట్లాడలే. కానీ మీరు మాత్రం 5 ఏళ్ల కింద చేసినటువంటి యొక్క తప్పిదం ఇప్పుడు మాత్రం చెయ్యొద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మీ చప్పట్ల ద్వారా నాకు తెలియాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. రాజకీయాలలో ఓటమి గెలుపు ఉంటది, కానీ ఉన్నప్పుడు ఏం చేశామనేది కూడా చూడాల్సిన బాధ్యత. ఎవరు ఏం చేశారు, ఏం వచ్చిన తర్వాత అభివృద్ధి అయిందా, గ్రామాలు అభివృద్ధి అయినాయా, లేకపోతే మండలం అభివృద్ధి అయిందా, నియోజకవర్గం అభివృద్ధి అయిందా, ఏమైంది అనేది కరెంటు విషయంలో కానీ, మంచినీళ్ళ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం కూడా అభివృద్ధి దశలో నడిచిందా లేదా అనేది ఒక్కసారి మీరు గమనంలో తీసుకోవాలి. 5 మాసాలలో నేను అడుగుతా ఉన్నా, ఈ మంచాల మండలంలో ఒక్క రూపాయి అన్న ఖర్చు పెట్టి కొత్త ప్రభుత్వం ఏదైనా శాంక్షన్ ఇచ్చిందా ఏ ఊరికన్నా అని చెప్పేసి ఇంతమందిలో నేను అడుగుతా ఉన్నా. ఎవరైనా ఉంటే చెప్పండి.
చెయ్యలే, చెయ్యరు కూడా, చెయ్యరు కూడా. వాళ్ళు మాయ మాటలు చెప్పేసి ఆశ చూపించారు కాబట్టి ఆశ చూపిస్తే ఓట్లేశారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల తర్వాత మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎన్నికల తర్వాత మీరు తప్పిదం చేస్తే మళ్ళొక్కసారి వాళ్ళ గిట్ట ఓట్లు వేస్తే మాకు అబద్ధం చెప్పినా ఇవ్వకున్నా మళ్ళొకసారి మాకు ఓటేశారు, 5 ఏళ్ల తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఉన్నటివి కూడా పీకేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇది వాస్తవం. ఆనాడు మేము అన్ని అడ్డమైన మాటలు చెప్పలే, వాగ్దానాలు చేయలే, ఇష్టం వచ్చినట్టు ఇస్తామని చెప్పలే. ఇవాళ మహిళలను అడుగుతా ఉన్నా, కోడళ్ళను అడుగుతా ఉన్నా, 2500 ఇస్తా అన్నాడు, డిసెంబర్లోనే ఇస్తా అన్నాడు, వచ్చిందా అని అడుగుతున్నా. ఎవరింటికన్నా వచ్చిందా? ఎవరన్నా ఇంటికి వచ్చిందా? ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చేసే వాళ్ళు, ఇంటర్మీడియట్ చేసే వాళ్లకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కూటీ ఇప్పిస్తా అన్నాడు. ఎవరికైనా ఊర్లో ఇచ్చిందా? అదే విధంగా రైతులకు 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు, 10,000 కేసీఆర్ ఇస్తున్నాడు, ఇంకా 5,000 పెంచేస్తా అంటే రైతాంగం కూడా ఆశపడ్డారు. ఎవరికైనా వచ్చిందా అని అడుగుతున్నా. ఇవాళ 3 ఎకరాల కన్నా ఎవరికైనా ఎక్కువ వేయలే, ఇక వెయ్యరు కూడా. అన్ని అడ్డమైన మాటలు చెప్పేసి అబద్ధాలతోటి ఎవరైనా ఉన్నారు రాష్ట్రంలో దేశంలో అంటే నెంబర్ 1 రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా అడుగుతా ఉన్నా, రైతులకు 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? ఒడ్లు పండితే క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండ్రా? ఇవ్వలే. మహిళలను అడుగుతా ఉన్నా, ఆనాడు కళ్యాణ లక్ష్మి మనమంతా ఫంక్షన్ హాల్లో చెక్కుల ద్వారా మనం ఇచ్చేవాళ్ళం. ఎన్ని ఇచ్చినామో మీకు తెలుసు, ఎప్పుడెప్పుడు ఇచ్చామో తెలుసు. వాటికి ఇవాళ కళ్యాణ లక్ష్మి లక్షనే ఇస్తున్నాడు కేసీఆర్. ఇవాళ మేము వస్తే తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు. ఎవరికైనా తులం బంగారం ఇచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. ఆ 1,00,000 రూపాయలు వచ్చిందా అని అడుగుతున్నా. ఆనాడు మేము సంతకాలు పెట్టిన చెక్కులే ఆ మొన్ననో ఎప్పుడో ఒక 20 రోజుల కిందనో నెలల కిందనో పంచినట్టున్నది. అవి నేను చేసిన సంతకాలే. ఒక్కటి కూడా ఇంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికైనా వస్తున్నదా? ఏడికి పోతా ఉన్నారు మీరంతా? ఇబ్రాహీంపట్నం పోతే నేను తెల్లవారుజామున 5 గంటలకు 6 గంటలకు నేను మేల్క ఉండి మిమ్మల్ని అందరినీ నేను కలిసి సంతకాలు పెట్టేవాడిని. అవునా కాదా? ఇవాళ ఎవరైనా ఇబ్రాహీంపట్నంలో కనబడతా ఉన్నా అని అడుగుతున్నా. మీ బాధ మీ గోస ఎవరికైనా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఈ పద్ధతిలోనే మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ కూడా ఎవరికి వారే యమునా తీరే.
ఇవాళ ఉన్నటువంటిది మొత్తం ఎండ్రికిచ్చల పరిస్థితి. ఒక సీసాలో ఎండ్రికిచ్చలు వేస్తే అవి ఒక్కొక్కటి మీదికి పోతా ఉంటే కాలు బట్టి గుంజుకునే పరిస్థితిలో ఇవాళ మంత్రివర్గం ఉన్నది అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడే చెప్పిండు, ఎక్కువ రోజులు ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండదు అని చెప్పి కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఈ ఎన్నికల తర్వాత ఒకరి కాలు బట్టి ఓడి గుంజుకొని మొత్తం తెల్లు తెల్లైపోయి రేపు భవిష్యత్తులో సంవత్సరం లోపట్టే మళ్ళీ ఎన్నికలు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నా. వాళ్ళ చేత కాదు పరిపాలన, ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన లేదు, చెయ్యరు కూడా. వాళ్ళ ఆలోచన అంతా కూడా ఏముంటది అని ఇవాళ మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని తెలుసా? నేను నోరు కట్టుకుంటే, నేను ఒకవేళ నోరు కట్టుకుంటే 40,000 కోట్ల రూపాయలు ఎడమ చేత రైతులకు ఇస్తానంటున్నాడు. అంటే నువ్వు నోరు కట్టుకోకుండా పోతే 40,000 నువ్వు 40,000 కోట్ల రూపాయలు మింగేస్తావు అన్నట్టే కదా. ఇప్పటికే కొంత కథం అయిపోయినాయి. 7,500 రూపాయలు రైతులకు ఇచ్చే పైసలన్నీ కూడా మొత్తం టోటల్ గా కాంట్రాక్ట్లకు ఇచ్చి ఢిల్లీకి డబ్బులు పంపించినటువంటి పరిస్థితి అని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి వ్యక్తులు రాష్ట్రం వెళ్తారా నేను ఇలాంటి వ్యక్తులు ఎలా కేసీఆర్ ఎన్నడన్నా ఒకనాడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ఎవరినన్నా ఒకరిని మాట మాట్లాడిండా? చెడు మాట మాట్లాడిండా? ఏ అభివృద్ధి కావాలన్నా చేసిండు, ఆఫీసర్లు పనిచేసిండ్రు, మేమందరం కూడా కాయకష్టం చేశాం. ఏ రోజైనా ఒక ఊర్లో కూర్చోకుండా, ఇంట్లో కూర్చోకుండా ఊర్ల మీద పడి ముందుకు పోయినటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరందరూ కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అబద్ధాల సంసారం నడుస్తా ఉంది. సంసారం నడవాలంటే గుట్టుగా నడిపించుకోవాలి, కానీ ఏది లేదు. ముఖ్యమంత్రి గారు అంటున్నారు లంకెల బిందెలు దొరుకుతాయని వచ్చినాను కానీ దొరకలేదని చెప్తా ఉన్నాడు. ఇలాంటి ఆలోచనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకు రేపు భవిష్యత్తులో ఏం చేస్తాడని నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఇవాళ ముఖ్యమంత్రి గారి మాటలే కానీ, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడి యొక్క మాటలే కానీ, లేకపోతే ఇంకా వేరే ఆలోచనలు. ఆనాడు నేను మాట ఇచ్చిన మంచాల మండలంలో తాళ్ళగూడెంలో 400 ఎకరాల్లో కంపెనీ తెస్తానని చెప్పినాను. ఇవాళ వరకు దాని మాట ఊసు ఏమైనా ఎత్తాడా అని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఆ కంపెనీలు తెచ్చే కార్యక్రమం పెట్టుకున్నాడా అని నేను అడుగుతా ఉన్నా. లేదు, ఏది చేసే పరిస్థితిలో లేదు. ఇవాళ మేమేసిన మనం వేసిన రోడ్లే 10 ఏళ్లలో 15 ఏళ్లలో పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో రోడ్ల వ్యవస్థ బ్రహ్మాండంగా, మంచినీళ్ళ వ్యవస్థ బ్రహ్మాండంగా, కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ కు దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంలో ముసలి వాళ్ళకు 2,000 4,000 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా నేను అడుగుతా ఉన్నా. లేదు, ఇయ్యలేదు, ఇయ్యరు కూడా అని చెప్పేసి ఈ సందర్భంలో సంబంధం మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ అన్ని అబద్ధాల కోరుతోటి నడుపుతున్నటువంటి వ్యవస్థను మనం అందరం కూడా కాపాడుకోవాలి. మీ అందరి విలువలు కాపాడాలి. ఈ స్కీమ్లన్నీ చెప్పిన 6 గ్యారెంటీలు రావాలంటే ఇవాళ అపోజిషన్ లో ఉన్నటువంటి మేము బీఆర్ఎస్ పార్టీ ఎంపీలుగా 12 నుంచి 14 వరకు గెలిపిస్తే భయభ్రాంతులై మీకు ఇచ్చే స్కీమ్లన్నీ కూడా వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నా. లేదు అంటే మీరు ఒకవేళ ఓట్లేస్తే మాకేమేం అబద్ధాలు ఆడినా ఓట్లేసిండు మమ్మల్ని పట్టించుకోరు, మేము 5 ఏళ్ల దాకా ఏమనమని చెప్పి కూడా ఈ సందర్భంలో వాళ్ళు గుర్తు పెట్టుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మహిళా తల్లులు ముఖ్యంగా ఏదైతే మనం తప్పిదం చేసుకున్నామో, ఇవాళ ఈ రాష్ట్రంలో కేసీఆర్ ను ఓడగొట్టుకున్నామో, ఇవాళ ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందామని అనుకున్నామో అది మనం చేయలేనటువంటి పరిస్థితిలో వచ్చినాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, క్యామ మల్లేశ గారు ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మీరు గమనించి ఇవాళ క్యామ మల్లేశ గారిని అత్యధిక మెజార్టీ తోటి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. నేను ఎన్నడూ బాధపడతలేను, ఎందుకంటే 15 ఏళ్ళు చేసినాను, చేసిన అభివృద్ధి ఇంకా చేస్తాం రేపు భవిష్యత్తులో. కానీ ఇవాళ క్యామ మల్లేశ గారు ఉంటే గొంతు అడిగే గొంతు ఉంటుంది అని చెప్పి కూడా మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ప్రజలకు ఏదైనా కావాలన్నా మాట్లాడడానికి విలువ ఉంటుంది. ఈ 5 ఏళ్ళు, 4 ఏళ్ళు, 2 ఏళ్ళు, ఓ సంవత్సరము అడిగే హక్కు ఆయనకు ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారిని, మనం అందరం కూడా సార్ ఇవాళ 12 మందికి ఇచ్చావు, అందులో ఎస్సీలకు, మహిళ ఉన్నటువంటి మహిళలకు కానీ, అదేవిధంగా మాదిగలకు కానీ మాలకు కానీ ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ ఏం చేసిందని నేను అడుగుతా ఉన్నా. 80 లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో, మాదిగలు 80 లక్షల మంది ఉన్నారు, ఒక్క సీటు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ప్రేమగల్లోడా, ఆలోచన ఉన్నదా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి 5గురిని తీసుకుపోయి టికెట్లు ఇచ్చారు. అక్కడ వాళ్ళకు లేనటువంటి పరిస్థితి, మనుషులు లేనటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ మోసం చేసి మన వాళ్ళు అక్కడ పోయింది కానీ ఒక్కడు కూడా ఐదిట్లో ఒక్కడు కూడా గెలవడని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మీకున్నటువంటి ఆలోచనలు కానీ, టీవీలు చూస్తున్నారు, పత్రికలు వింటా ఉన్నారు, సోషల్ మీడియాలో వింటున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఈ 5 మాసాల్లో చేసిన మోసాన్ని తిప్పి కొట్టాలి. ఖచ్చితంగా బుద్ధొచ్చే విధంగా కార్యక్రమాలు కావాలంటే బీఆర్ఎస్ పార్టీ క్యామ మల్లేశ గారికి ఖచ్చితంగా ఓట్లేసి గెలిపియాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇవాళ ఇక్కడ మంచాల మండలంలో ఉన్నటువంటి రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి గడ్డ, రాజకీయాలలో అవగాహన ఉన్నటువంటి యొక్క మంచాల మండలం, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఊర్లో కానీ ప్రతి ఇంట్లో కానీ ఒక్కొక్కరికి రాజకీయ అవగాహన ఉన్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ మోసానికి ఇవాళ వాళ్ళ కన్ను విప్పే విధంగా కార్యక్రమం తీసుకొని కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరై మీరుగా ప్రతి ఒక్కరితోటి ఒకరికొకరు మాట్లాడుకొని ఎట్టి పరిస్థితుల్లో క్యామ మల్లేశ గారికి ఓటేయాలని చెప్పేసి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు, ముఖ్యులకు ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటూ మరి ఇవాళ మీ అందరూ కూడా చేతుల్లో ఒకటి ఆమోదం తెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. కారు గుర్తుకే ఏమా లేబడుతున్నావా? 2000 4000 రావు కానీ 2000 మాత్రం ఖాయం. కేసీఆర్ వచ్చిన తర్వాత 4000 ఇస్తాడు ఖచ్చితంగా. మళ్ళా కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. నువ్వు జై లేవడు తల్లి. జై తెలంగాణ, జై కేసీఆర్. క్యామ మల్లేశ గారి నాయకత్వం. అందరికీ నమస్కారాలు. అందరు కూడా ఓట్లేసి పెద్ద ఎత్తున నేను చూస్తాను. 13వ తారీఖు నాడు ఓట్లు, 4 తారీఖు నాడు మళ్ళా రిజల్ట్. ఆ రిజల్ట్ నాడు మంచాల మండలంలో ఎంతమంది ఎంత వేశారనేది తెలుసుకుంటాం. వస్తాం, తప్పకుండా వస్తాం, ఊరూరు తిరుగుతాం, అన్ని విధాలా సహకరిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే, నాయకులు ఏదైనా తప్పు చేస్తే గట్టిగా నిలబడి ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.